ఈరోజు దేవుని మాట సామెతల గ్రంథం 16వ అధ్యాయము 27, 28 వచనాలు. పనికి మాలిన వాడు కీడును త్రవ్వి పైకెత్తును, వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది. మూర్ఖుడు కలహం పుట్టించును, కొండెగాడు మిత్రభేదము చేయును. ప్రియమైన దేవుని మాట వింటున్న నా స్నేహితులారా, సహోదరి సహోదరులారా, దేవుడు చెప్తున్నాడు పనికి మాలిన వాడు అంట. పనికి మాలిన వాడు అని అబ్బాయిలు అనడం మాత్రమే కాదు, అటువంటి పనికి మాలిన స్వభావం కలిగిన స్త్రీ అయినా పురుషుడైనా వారు ఏం చేస్తారంట? కీడును త్రవ్వి పైకెత్తుతారంట. వారి పని ఏంటి? కీడును త్రవ్వే పని. వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది. ఎలా ఉందంట వారి పెదవులు? అగ్ని మండితే ఎలా ఉంటుందో ఆ రీతిగా వారి యొక్క పెదాలు ఎప్పుడు ఎలా ఉంటుంది? కదులుతూనే ఉంటుంది పెదవులు. అగ్ని అగ్ని అంటే ఏంటి? భయంకరంగా ఉంటుంది ఆ మంట. ఆ స్వభావాన్ని బట్టి వారి పెదవులు ఏమవుతాయి? మెదులుతూ ఉంటాయి, అంటే మాట్లాడుతూ ఉంటాయి. ఏం మాటలవి? మూర్ఖుడు కలహం పుట్టించును. కలహము కలిగించే మాటలు, కలహంని పుట్టించే మాటలు. కొండెగాడు మిత్రభేదము చేయను. కొండెగాడు అంటే ఏంటి? చాడీలు చెప్పే వాడు. ఒక స్త్రీ అవ్వచ్చు, పురుషుడే కావచ్చు. కొండెగాడు మిత్రభేదము చేయును. ఆక ఇక్కడది అక్కడ, అక్కడిది ఇక్కడ, ఉన్నాయి లేనట్టు, లేనిది ఉన్నట్లు, ఇతర సమస్య, ఇతరుల యొక్క సమస్యలలో పాలు పొందాలని ఆశ కలిగి ఇతరుల యొక్క బాధను ఏదో నివారించాలి, మేమే నివారిస్తున్నాము, అన్నీ మేమే చూస్తున్నాము, మా పెత్తనం లేకుండా ఏది జరగదు, నా సలహా మేరకే ఏదైనా జరుగుతుంది, నేను ఏది చెప్తే అది, ఇలాగా భావించుకొని వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ ఇతరులకు ఇబ్బంది కలిగించే వారు కొండెగాడు అంటే. వీరేం చేస్తారు? మిత్రభేదం చేస్తారు. స్నేహంగా ఉండే వాతావరణాన్ని కలుషితం చేస్తారు. మిత్రభేదము వారి వలన ఇబ్బంది, వారి వలన నష్టము. ఎవరికి? మనకి నష్టంగా కష్టంగా కొద్దిసేపే ఉంటుంది. తర్వాత ఆ యొక్క మిత్రభేదం చేసే వారికి ఎలాగుంటుంది? జీవితాంతం ఇబ్బందిగా ఉంటుంది. వారు తండ్రి క్షమించయ్యా అనేంతవరకు ఎలా ఉంటుంది? వారి ఇంట్లో నెమ్మది ఉండదు, వారి ఒంట్లో నెమ్మది ఉండదు, వారి యొక్క నోటికి నెమ్మది ఉండదు. ఎందుకు నోటికి నెమ్మది ఉండదు? అగ్ని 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 చెప్తున్నాడు కదా దేవుడు. ఎలా ఉందంట? వారి పెదవుల మీద చూడండి, వారి పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నదంట. వారి యొక్క స్వభావం ఏమాత్రం మారదు. ఏదైనా చిన్న బాధ వస్తే అమ్మో ఇలా అన్నాను అందుకే వచ్చిందన్న ఆలోచన కూడా ఉండదు. ఇంకా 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 వారి యొక్క అగ్ని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టు ఉన్న కారణం చేత వారి యొక్క స్వభావం మితిమీరిపోయిందిగా ఉండి కలహం పుట్టించే విధంగా ఉంటుంది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను చెప్పేది ఏంటంటే ఈ రోజు నుంచి ఈ సమయం నుంచి మన కుటుంబంలో కానీ మన బంధుమిత్రులలో కావచ్చు, మన కుటుంబ సభ్యులలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, వారికి మనం దూరంగా ఉండాలి. వారి గురించి మనం ప్రార్థన చేయాలి. వారి యొక్క స్వభావాన్ని మారే విధంగా ఉండాలి. కుటుంబ సభ్యులు అంటే ఏంటి? ఫ్యామిలీ కాదు. మనం అనుకుంటాము మావయ్య, అత్త, చిన్నమ్మ ఇలా రకరకాలుగా ఉంటారు సభ్యులు, కుటుంబ సభ్యులు. మన ఓన్ ఫ్యామిలీ కాకుండా సభ్యులు, వీరిలో ఎవరైనా ఇటువంటి స్వభావం కలిగిన వారు ఉంటే వారికి మనం దూరంగా ఉండాలి. ఎంత దూరంగా ఉంటే అంతే మంచిది. ఇంకా దూరంగా ఉన్నప్పటికీ కూడా వారి యొక్క అగ్ని మండుచున్నట్టున్న పెదవులు వారు కదులుతూ ఉంటే ఆయన చూసుకుంటాడు. ఆయన చూసుకుంటే తిరుగుంటుందా? తిరుగుండదు. ఏ మాత్రము ఇక ఆ పెదవులు కదలవు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఎవరైతే నీకు ఇబ్బందిగా ఉంటున్నారో, ఎవరైతే నీ ఆత్మీయ జీవితానికి భంగం కలిగిస్తున్నారో, ఎవరైతే నీకు నిన్ను కలహం పుట్టించే విధంగా ఉంటున్నారో, ఎవరైతే నిన్ను గలిబిలి చేస్తున్నారో, నీ ఆత్మ ప్రాణ శరీరాలకు నెమ్మది లేకుండా చేస్తున్నారో వారిని దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. ఎందుకు? నువ్వు ఆయన హస్తాల్లో ఉన్నావు, నువ్వు ఆయన యొక్క భద్రతలో ఉన్నావు, ఆయన కాపుదల్లో ఉన్నావు, ఆయన కనికరంలో ఉన్నావు, ఆయన ప్రేమ గల చూపులో ఉన్నావు. కాబట్టి దేవుడు ఏమాత్రము నిన్ను ఇబ్బంది పెట్టేవారిని ఏమాత్రం విడిచిపెట్టే దేవుడు ఏమాత్రము కాదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇటువంటి వారి చేత మీరు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా? ఇటువంటి వారి చేత నెమ్మది లేకుండా మీ యొక్క ఇంట్లో మీకు ఆయాసకరంగా ఎవరైతే ఉంటున్నారో మీకు వ్యతిరేకంగా, దేవుడు వారికి మారు మనసు కలుగు చేస్తాడు. లేని పక్షంలో దేవుడు ఏం చేయాలో ఆయన అది చేస్తాడు. వారు ఏం చేస్తారు? కీడును మాత్రమే తవ్వుతారు. వారి విధానం అది. వారికి మారు మనసు లేదు, మంచితనం లేదు, వారికి ఏ మాత్రము కనికరం ఉండదు, దయ ఉండదు. వారు కలహం పుట్టించేవారుగానే ఉంటారు, మిత్రభేదము చేసేవారుగా ఉంటారు. అంతేగాని వారిలో ఒక్క మంచి లక్షణం కూడా ఉండదు. ఎందుకు? ఇదంతా పాప స్వభావం. ఇక్కడ చెప్పబడినవన్నీ ఏంటవి? పాప స్వభావం వారిలో వారి హృదయము ఆ పాపంతో, ఆ పాపం అనే అలల చేత కొట్టుకుంటూ ఉంటుంది, ఇలా అలల్లాగా. ఆ యొక్క అలలు కారణంగా ఆ యొక్క పెదవులు అగ్ని మండుతున్నట్టు ఉండి వారు కలహం పుట్టించే విధంగా, మిత్రభేదం చేసేవారుగా, ఈ రీతిగా వారి యొక్క స్వభావం చాలా ఎలా ఉంటుందంటే చిరాకు తెప్పించే విధంగా ఉంటుంది. అయితే నువ్వు నేను ఏం చేయాలంటే నా ప్రియమైన సహోదరి సహోదరులరా, కేవలం ప్రార్థన మాత్రమే చేయాలి. దేవునికి అప్పచెప్పాలి. ఈ రీతిగా ఉంది పరిస్థితి, ఇలా ఉంది, నెమ్మది లేదు ఈ యొక్క ఇటువంటి వారి చేత అని మనం ఏం చేయాలి? దేవునికి చెప్పాలి. మరి దేవుడు చూస్తున్నాడు కదా, ఇంక చెప్పేదేంటి అని ఏమాత్రం అనుకోవద్దు. ఆయనకి చెప్తే చేసే దేవుడు. మరి నువ్వు నీకు ఓపుకుంటే నువ్వు సహిస్తావేమో, ఓపిక లేకపోతేనే కదా ఏదైనా మనకి ఇబ్బందిగా ఉంటే మనం ఎక్కడికి వెళ్తాము? ఆ సమస్య పరిష్కరించుకోవడం కోసం వెళ్తాము. మరి అది ఏదైనా కావచ్చు. అదే రీతిగా ఆ సమస్య పరిష్కరించగలిగే శక్తి నీలో ఉంటే ఎలా అవసరం లేదు. నీలో ఉందేమో అని దేవుడు చూస్తూ ఉంటాడు. మరి నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? ఎవరు చెప్పాలి? దేవునికి చెప్పాలి. నువ్వు పరిష్కరించుకోలేవు కదా సమస్యను. ఆ మిత్రం భేదం చేసేవారిని, కొండెంలాడు వారిని నువ్వేమాత్రం ఆపగలవా? నీకు శక్తి సరిపోతుందా? చాలదు. తిడతావు, లేకపోతే రెండు దెబ్బలు వేస్తావు, దానివలన ప్రయోజనం ఉండదు. అలా చేయొచ్చా మనం? ఏమాత్రం చేయకూడదు. కాబట్టి మనం ఏం చేయాలి? మనము రెండు దెబ్బలు వేయలేము. మనం నోరు తెరిస్తే మనం మంచిగా మాట్లాడినా వారికి ఎలా ఉంటుంది? కష్టంగా, అయిష్టంగా, ద్వేషంగా, అసూయగా, చిరాగ్గా ఉంటుంది. ఎందుకు? పాపానికి నీతికి పొత్తు కుదరదు. అందుకే మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. అప్పుడు దేవుడు చూచుకొని నీకు తూర్పుకి పడమటికి ఎంత దూరమో వారిని అంత దూరంగా దేవుడు తరుముతాడు. లేకపోతే మారు మనసు కలుగజేసి దేవుని సన్నిధికి నడిపిస్తాడు. అంతకే వారు వినని వారైతే దేవుడు ఏం చేయాలో అది చేస్తాడు. నువ్వు మాత్రం భయపడవద్దు. ఇటువంటి వారికి నువ్వేమాత్రము కృంగిపోవద్దు, ఏమాత్రము దిగులు చెందవద్దు. నా ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుని సన్నిధిలో మొరపెడదాము. నీకు నాకు మనందరికీ ఎవరైతే ఇటువంటి వారు మన యొక్క దరిదాపుల్లో, మనకు తెలిసిన వారిలో ఉండి మన హృదయాన్ని గలిబిలి చేస్తున్నారో అంతకంతకు రెట్టింపుగా వారి హృదయాలు గలిబిలి చేసే దేవుడు ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. గొప్ప దేవుడు అయ్యా తండ్రి నాయన.
తండ్రి, ఇటువంటి వారు, కలహం పుట్టించేవారు, మిత్రభేదం కలుగజేసేవారు మా మధ్యలో ఎవరున్నారో నీకు తెలుసయ్యా, మాకైతే తెలియదు ప్రభా. తండ్రి ప్రభా నాయన, తెలిసి తెలియని వారు, తెలిసిన వారు కొంతమంది అయితే తెలియని వారు కూడా కొంతమంది ఉంటారయ్యా. నటిస్తూ, మాతో నటిస్తూ ప్రభా నాయన కలహాన్ని పుట్టించేవారు, మిత్రభేదం కలుగజేసేవారు, వీరందరినీ ప్రభు వాక్యం వింటున్న మాక సహోదరుల యొక్క తండ్రి మా కుటుంబ సభ్యుల్లో ఎవరైతే ప్రభా నాయన ఇటువంటి వారు తండ్రి ఉన్నారో ప్రభా నాయన, వారిని ప్రభా నాయన మారు మనసు కలుగజేయండి. యెహోవా ఈరే చూచుకున్న దేవుడు అయ్యా తండ్రి. నువ్వు చూచుకుంటే ప్రభా మాకు నెమ్మది, నువ్వు చూచుకుంటే మాకు మనశ్శాంతి, నువ్వు చూచుకుంటే కలహం ఉండదయ్యా, నువ్వు చూచుకుంటే మా ఆత్మీయ జీవితం ప్రభా అభివృద్ధి బాటలో ఉంటుందయ్యా. ఏసయ్యా ఒకసారి జ్ఞాపకం చేసుకుని ప్రభా నాయన సమస్తాన్ని మేలు కొరకు సమకూర్చే దేవుడు అయ్యా తండ్రి. నీ కోపం నిమిషము, నీ దయ వాత్సల్యం తండ్రి నాయన. తండ్రి నాయన నీ వాత్సల్యమైన ప్రేమతో ప్రేమిస్తూ మమ్మల్ని ఈ రీతిగా నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఎంతగానో ప్రేమించావయ్యా తండ్రి, సాతాను ప్రభాన జయించావు తండ్రి యేసయ్య. తండ్రి మాకు కూడా ప్రభా నాయన దురాత్మలు ప్రవేశించి ప్రభు ఇబ్బంది పెట్టే వారిని ప్రభు జ్ఞాపకం చేసుకుని మాకు దూరంగా ఉంచండి ప్రభు. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశ్రయించండి, దీవించండి, దీవెనతో నింపండి ప్రభా. ఈ రోజు నుంచి ప్రభా అటువంటి వారిని దూరం చేయండి ప్రభా, దూరంగా ఉంచండి ప్రభా మా నుంచి. కృపగల దేవా, నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్‌లార్డ్.